హాయ్ అండి, పాలకూర పప్పు చేస్తున్నాను. ఒక కప్పుడు కందిపప్పు, ఆ కప్పులో సగము శనగపప్పు తీసుకున్నాను. పాలకూర శుభ్రం చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా తరిగైతే వేసుకోండి. నేను కుక్కర్ అయితే 2 విజిలే పెట్టుకున్నానండి. మెత్తగా పప్పు ఉడికిపోయింది. పాలకూర కాస్త పెద్దగానే తరిగి పెట్టుకున్నాను. చాలామంది టమాటా పాలకూర వండాలంటే క్యాన్సర్లు వస్తాయని భయపడిపోతూ ఉంటారు. ఏ డాక్టరు కూడా టమాటా పాలకూర తినకూడదని చెప్పలేదండి. క్యాన్సరు, కిడ్నీలో రాళ్ళు ఉండేవాళ్ళు, అనారోగ్యాలతో బాధపడే వాళ్ళు తినకూడదని చెప్తారు. ఎందుకంటే మరింత ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి, పెయిన్ఫుల్ వస్తుందని అలా చెప్తూ ఉంటారు. ఒకసారి నేను పాలకూర టమాటా చేశాను. చేసి వీడియో పెడితే చాలామంది అదేంటంటే క్యాన్సర్ వస్తుంది అలా ఎలా వండుతున్నారు అని మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. అసలు మీరు తెలుసుకోండి కావాలంటే. నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను కారం వేసుకొని చింతపండు జ్యూస్ వేసుకొని ఒక 2 విజిల్ అయితే పెట్టుకున్నాను. పోపు వేసుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది నేను చూశాను చాలా దగ్గరలో. కొంచెం ఆయిల్ వేసుకొని మెంతులు, వాము, జీలకర్ర, ఎల్లిగడ్డ, 3 ఎండుమిర్చీలు, కరివేపాకు, ఇంగు వేసుకొని పోపు వేసేసుకుంటే సరిపోతుంది. చాలామంది అంటూ ఉంటారు కానీ పాలకూర టమాటా హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేను చాలాసార్లు వండాను, ఒకసారి వీడియో పెట్టాను. వాటికే చాలా కమెంట్లు అయితే వచ్చాయని నేను పెట్టడం మానేశాను. ఎప్పటికప్పుడే పాలకూర టమాటా కూడా చేస్తూ ఉంటాను. ఒంటికి చాలా ఆరోగ్యము, మంచిగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే తినొచ్చండి. మీకు నచ్చకపోతే వదిలేయండి. కానీ నేను విజయవాడలోనైతే అద్దెకుండేటప్పుడు మా ఇంటి ఓనర్ సుజాత గారు అయితే డైలీ పాలకూర టమాటానే చేసేది. ఆవిడైతే చాలా వెయిట్ మనిషి, చాలా లావు ఉంటారు. నేను మీ అందరు అంటున్నారని నేను అడిగాను, క్యాన్సర్ వస్తుందట ఎందుకండి తింటున్నారంటే, వచ్చే జబ్బులు ఎప్పుడైనా వస్తాయండి, కానీ దీనివల్ల అయితే ఎలాంటి జబ్బులు రావు, నేనైతే చిన్నప్పటి నుంచి తింటున్నాను అని చెప్పింది ఆవిడ. ఆవిడకి 35 ఏళ్ళు, చిన్నప్పటి నుంచి తింటున్నారట. చాలా టేస్ట్గా ఉందండి పప్పు, ఒకసారి ట్రై చేయండి.